ప్రత్యేక రాష్ట్రం కోసం జయశంకర్ సార్ జీవితాంతం పోరాడారన్నారు CM Revanth Reddy. జయశంకర్ వర్ధంతి సందర్భంగా తెలంగాణ కోసం ఆయన చేసిన సేవల్ని గుర్తు చేశారు. జయశంకర్ సార్ ఆశయ సాధనకు కృషి చేస్తామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పార్టీల నేతలు జయశంకర్ సార్కు నివాళులర్పించారు. మనుషులు శాశ్వతం కాదని వారి ఆలోచనలే చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోతాయన్నారు నేతలు.
తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు CM Revanth Reddy, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు కోసం జీవితాంతం పోరాడిన మహనీయుడు జయశంకర్ సార్ అన్నారు సీఎం. పోరాడి తెచ్చుకున్న తెలంగాణను అభివృద్ధి చేస్తున్నామని చెప్పారు. జయశంకర్ సార్ ఆశయాలు సాధిస్తామని తెలిపారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో జయశంకర్ విగ్రహానికి నివాళులర్పించారు మాజీ మంత్రి హరీష్ రావు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గూడెం మహిపాల్ రెడ్డి, చింతా ప్రభాకర్, కొత్త ప్రభాకర్ రెడ్డితో పాటు బీఆర్ఎస్ నేతలు పాల్గొన్నారు. ప్రత్యేక రాష్ట్రం కోసం కలలు కన్న జయశంకర్ సార్ ఆశయ సాధనకు గత బీఆర్ఎస్ సర్కార్ కృషి చేసిందన్నారు హరీష్ రావు.
జోహార్ జయశంకర్ గారికి, జోహార్ జయశంకర్ గారికి.
హైదరాబాద్ తెలంగాణ భవన్లో జయశంకర్ సార్కు నివాళులర్పించారు మాజీ మంత్రులు, బీఆర్ఎస్ నేతలు. జయశంకర్ కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఆ మహనీయుడు చూపిన బాటలోనే మాజీ సీఎం కేసీఆర్ నడిచారన్నారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి.
జై తెలంగాణ అని అన్నట్టు వినిపించిన ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి అసలు ఏం జరుగుతుంది సమైక్య ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణకి ఏం జరిగింది, ఎట్లా నష్టం జరుగుతుంది, ఎట్లా దీన్ని మనం సాధించుకోవాలి, ఎట్లా బయటపడాలి అనే విషయంలో తనకున్న పరిజ్ఞానాన్ని అందిస్తూ 10 మందిని ఐక్యం చేస్తూ దాన్ని ఆ దీపాన్ని నిలబెట్టిన మహోన్నతుడు జయశంకర్ సార్.
తెలంగాణ అభివృద్ధిని అడ్డుకునేందుకు కుట్ర జరుగుతుందన్నారు టీజేఎస్ రాష్ట్ర అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం. అభివృద్ధి విషయంలో ఇప్పుడే అప్రమత్తంగా ఉండాలని సూచించారు. జయశంకర్ 13వ వర్ధంతి సందర్భంగా రంగారెడ్డి జిల్లా షాద్నగర్లో ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించారు కోదండరాం. రాష్ట్ర అభివృద్ధి కోసం జయశంకర్ సార్ బాటలోనే పయనిద్దామని పిలుపునిచ్చారు.
మూడు తరాల ఉద్యమానికి ఒక వారధిగా నిలిచారు. అయితే పోరాటం తెలంగాణ రాష్ట్ర సాధనతో పూర్తవుతుందని ఆయన అనుకోలేదు. రాష్ట్ర సాధన వరకు రాష్ట్రం కోసం కొట్లాడాలి, రాష్ట్రం ఏర్పడినాక తెలంగాణ అభివృద్ధి కోసం పోరాటం చేయాలి అని చెప్పి ఆయన అందరికీ ఉద్బోధ చేశారు. ఆయన చనిపోయే ముందు ఎక్కడ మీటింగ్ జరిగినా మీరు నాకు మాట ఇవ్వాలి, తెలంగాణ ఏర్పడినాక కూడా తెలంగాణ అభివృద్ధి కోసం కొట్లాడతారని అని మాట తీసుకునేవారు. అంతేకాదు, ఆయన ఒక మాట కూడా మాకు చెప్పింది ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర సాధన కంటే తెలంగాణ అభివృద్ధి కోసం పోరాటం చేసుడు చాలా కష్టం.
హైదరాబాద్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా జయశంకర్ సార్కు నివాళులర్పించారు నేతలు, ప్రజలు. ఆయన చూపిన మార్గం అనుసరణీయమని చెప్పారు.
కొనసాగిస్తాం జయశంకర్ సార్ ఆశయాలను, కొనసాగిస్తాం జయశంకర్.